తమిళనాడు ఆర్యవయ్య మహిళా సభ వైస్ చైర్పర్సన్ మల్లికా ప్రకాష్ అరవయ వసంతులోకి అడుగుపెట్టిన సందర్భంగా కేక్ కట్ చేసి పాఠశాల చిన్నారులతో కలిసి పుట్టినరోజు వేడుకలను కోలాహలంగా జరుపుకున్నారు అంతేకాకుండా చెన్నై ఆర్యపురంలోని డాక్టర్ రావు హయ్యర్ సెకండరీ స్కూల్ చిన్నారులకు ఇరవై వేల రూపాయలు విలువ చేసే క్రీడా సామాగ్రిని అందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ రావు హయ్యర్ సెకండరీ స్కూల్లో తమిళనాడు ఆర్యవైస మహిళా సభ మద్రాస్ యూనిట్ ఆధ్వర్యంలో వేడుకలను నవంబర్ పద్నాలుగున ఘనంగా జరుపుకున్నారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన తమిళనాడు ఆర్యవైస మహిళా సభ చైర్పర్సన్ ప్రశాంతి సతీష్ విద్యార్థులకు విలువైన సూచనలు అందించారు బాగా చదువుకుని భవిష్యత్తులో ప్రయోజకులు కావాలని తద్వారా దేశానికి సమాజానికి సేవ చేయాలని సూచించారు మహిళా సభ సమక్షంలో వైస్ చైర్పర్సన్ మల్లికా ప్రకాష్ ఇరవై వేలు విలువ చేసే క్రీడా సామాగ్రిని చిన్నారులకు అందజేయడంపై ఆమెను అభినందించారు ప్రకాష్ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేశారు బాలల దినోత్సవం సందర్భంగా చిన్నారులకు చిక్కీలు పండ్లను పాఠశాల ఉపాధ్యాయులకు బహుమతులు అందించారు మల్లికా ప్రకాష్ మాట్లాడుతూ అంటే తనకు చాలా ఇష్టం అని వారితో కలిసి తన పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉందన్నారు ఈ అవకాశం కల్పించిన మహిళా సభ వారికి చెన్నపురి అన్నదాన సభ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు ఈ వేడుకల్లో తమిళనాడు ఆర్యవైశ మహిళా సభ సెక్రటరీ భార్గవి కోశాధికారి ప్రసన్న అడ్వైజర్ బోర్డు నీరజ సీనియర్ మెంబర్ రజనీ చిత్రలేఖ నంద మహేశ్వరి చెన్నపురి అన్నదాన సమాజం గౌరవ కార్యదర్శి శంకర్ పాఠశాల హెచ్ఎం ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు பையன் ஜாகஹல்லமே இருக்கு இஸ் ஹி இஸ் நாட் ஆஃப் चिल्ड्रन बिकॉज யூ நீங்க நல்லா படிச்சு நீங்க நல்ல பெரிய ஆளாகணும்னு சொல்லிதாம் चिल्ड्रन ஆர் தி மோஸ்ட் ட்ரஷர் ஆஃப் அ நோஷன் ஆஃப் எஷன் கேஸ் சோ நீங்க நல்லா படிச்சு

இந்த நாட்டுக்கு நல்ல பேரை சேர்த்து சரிங்களா எல்லாரும் சரிங்களா நம்ம ஒரு நினைச்சிட்டு இத முடிவோட நல்லா படிச்சுட்டு கொண்டு போகணும் ஓகே எல்லாருமே வந்து நமக்காக நிறைய டோனர்ஸ் ஒன்லி ஒன் அந்த ஒன்லி விஷயம் என்னன்னா நீங்கள் வந்து வேறு மாதிரி படித்து ஒழுங்கு தோழர்களாக வந்து இந்த நாட்டின் பிரதிகளாக இருந்து பெரிய பெரிய பதவியில் இருந்து நல்லா சம்பாதிச்சு இன்னும் வாழ்க்கை தான் மேம்படுத்த ஒரே எல்லாருமே வந்து சோசியல் வந்து பல வருஷங்களாக செஞ்சுட்டு இருக்காங்க நமக்கு மட்டும் இல்லை பலப்பட்ட செஞ்சுருக்காங்க ஸோ அதனால இந்த தருணத்தில் வந்து அவர்களை తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ మెడ్రాస్ యూనిట్ తరఫున చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ ఇక్కడ డాక్టర్ పీవీ రావు హయ్యర్ సెకండరీ స్కూల్ అడయారు అక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము స్పోర్ట్స్ చాలా ముఖ్యము స్టూడెంట్స్కి ఒక విద్యార్థికి చదువు ఎంత ముఖ్యమో స్పోర్ట్స్ చాలా ముఖ్యము దానివల్ల మా సభ మూలంగా మలికా ప్రకాష్ గారు ఆమె స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ సిక్స్టీయత్ బర్త్డే సెలబ్రేట్ చేయాలని చిల్డ్రన్ తోటి తను సెలబ్రేట్ చేసి అందరికీ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇచ్చి హెల్తీ ఫుడ్ హెల్తీ ఫుడ్ చాలా ఇంపార్టెంట్ బిస్కెట్స్ చాక్లెట్స్ అంతా అవాయిడ్ చేయాలి ఆ చిల్డ్రన్కి చిక్కీస్ పీనట్ చిక్కీస్ ఫ్రూట్స్ అందరి బిడ్డలకి ఇచ్చి అందరూ హ్యాపీగా ఇక్కడ సెలబ్రేట్ చేసినాము సంతోషం సందర్భంగా మలికా ప్రకాష్ గారికి హ్యాపీ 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 బర్త్ బర్త్డే అండి మా చైర్మన్ గారు చెప్పారండి బట్ ఈరోజు మల్లికా ప్రకాష్కి మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే చెప్పేదే నా సంతోషం కలకాలం వర్ధిందాలి ఆల్ ద బ్లెసింగ్స్ ఆఫ్ గాడ్ టు గివ్ ఇన్ అబెండెన్స్ తనకు దేవుడిస్తే తను పది మందికి ఇస్తుంది అందుకే థ్యాంక్ యూ యూజా థ్యాంక్ యూ ప్రశాంతి ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా నాకు కూడా సర్ప్రైజ్గా ఈ చోట పిల్లల ముందు పిల్లలు పెద్దవాళ్ళు టీచర్సు నాకు చాలా ఇష్టం పిల్లలంటే అదేవిధంగా అంటే కూడా చాలా ప్రాముఖ్యం ఇచ్చేదాన్ని మా ఇంట్లో కూడా మా పిల్లలు కూడా చాలా చాలా దానికి ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు అందులోనే ఎప్పుడూ ఫస్ట్ ఉండేది మా అమ్మాయి కూడా సో ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడ వాళ్ళకు కావలసిన క్రీడ క్రీడలకు సంబంధించిన వస్తువులను తీసిచ్చి వాళ్ళని ఉత్సాహపరిచి వాళ్ళు ఇంకా పైకి పైకి చదువులు చదువుతో కూడా సమానంగా క్రీడల్లో కూడా పైకి రావాలని వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ ఆశిస్తూ ఈరోజు ఈ ప్రాజెక్టు నా అరవయో వసంతంలో నేను అడుగు పెడుతున్న సందర్భంగా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మా సభ అధ్యక్షురాలు శ్రీమతి ప్రశాంతి సతీష్ గారికి మరియు నీరజ సో మరియు అందరు కమిటీ మెంబర్స్ అడ్వైజరీ మెంబర్స్ కూడా ఈ విధంగా నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇక్కడ ఈరోజు ఇచ్చిన నాకు ఈ సందర్భం ఇచ్చిన ఈ స్కూల్ వారి కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను థ్యాంక్ యూ జై వాసవి